హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాబు సూపర్ 6 పథకాలలో భాగంగా డ్వాక్రా మహిళలకు, సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు. మడకశిర టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి MLA అభ్యర్థిగా MS రాజు టిడిపి జనసేన బిజెపి యువ నాయకులతో దద్దరిల్లిన కదిరేపల్లి. మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్న టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి MLA అభ్యర్థిగా MS రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ప్రసంగిస్తున్నారు.
అంటే మీరంతా ఏం చేయాలి? రామరాజ్యం రావాలంటే MS రాజు గారు సైకిల్ గుర్తుకోటాలి. మరీ ముఖ్యంగా నేను ఎప్పుడూ కదిరేపల్లి పంచాయతీ యువకులు ఉత్సాహం ఎప్పుడెప్పుడు చూడలేదు. మీ ఉత్సాహం, మీ ఆనందం.
జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందొచ్చి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. హంద్రీనీవా కృష్ణా జలాలు తీసుకొచ్చి సాగునీరు ఇస్తామని చెప్పారు, ఇచ్చాడా? చెరువులకు నీళ్ళు వచ్చినాయా? పంట పొలాలు పచ్చగా ఉన్నాయా? బోర్లలో నీళ్లున్నాయా? అందుకే నేను చెప్తాను ఈ సందర్భంగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఖచ్చితంగా హంద్రీనీవా నీళ్లు కృష్ణా జలాలు కలకలలాడుతూ మడకశిర చెరువులకి చేరే విధంగా కృషి చేస్తాను. ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా.